క్లియర్గా వినండి, క్లియర్గా చెప్తున్నాడు ఆయన. ఇంకా 10:5 తీసుకుంటే, యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోకి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడి గాని. 10:6 ఇజ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి. చూసారా ఎంత క్లియర్గా ఆయన చెప్తున్నాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు, అదేవిధంగా హైందవులకు నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి. యేసుక్రీస్తు వారు కేవలం యాకోబు గోత్ర వారి కోసమే కాదు, అందరి కోసం వచ్చాడు, అందరి రక్షకుడు అనే విషయాన్ని మనం ఇప్పుడు దాకా చూసాం. తర్వాత ఇజ్రాయేల్ వంశంలోని నశించిన గొర్రెల వద్దకే వెల్లుడి అని చెప్పి మత్తయి సువార్త 10వ అధ్యాయం 6వ వచనం కనుక చూపించాడండి మన విమర్శకులు. సరే, ఇజ్రాయేల్ వంశంలో నశించిన గొర్రెల వద్దకే వెల్లుడు అని చెప్పి యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని ఇజ్రాయేల్ వద్దకే పంపించాడు, కానీ అందరి దగ్గరికి పంపించలేదు. ఆయన అందరి రక్షకుడు కాదు, కేవలం ఇజ్రాయేల్ మాత్రం, ఇజ్రాయేల్ యొక్క రక్షకుడు కాబట్టి ఇజ్రాయేల్ వారిని మాత్రమే రక్షించాడని యేసుక్రీస్తు వారిని పంపించాడు అని ఈ యొక్క వచనాన్ని మాత్రమే చూపిస్తారండి. సరే, దాన్ని చూద్దాం. చూడండి, ఏమన్నాడు ఇక్కడ ఈ సందర్భం ఒకసారి చూద్దామండి. ఇజ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల వద్దకు వెళ్ళుడని కాన్సెప్ట్ లో మత్తయి సువార్త 10వ అధ్యాయం 7వ వచనం, నెక్స్ట్ వచనం, వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించండి, ఇజ్రాయేల్ వరకే ప్రకటించండి అని కాన్సెప్ట్ చెప్పాడు అన్నాడు. ఓకే, అక్కడ సందర్భం చూద్దామండి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్టు రోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితంగా పొందితిరి ఉచితంగా ఇయ్యుడి. మీ సంచులలో బంగారంనైనా వెండినైనా రాగినైనా ప్రయాణం కొరకై జూలినైనా రెండు అంగీలనైనా చెప్పులనైనా చేతికర్రనైనా సిద్ధపరచుకోండి, కొనకుడి. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? యా, ఈ సందర్భాలు ఏముందండి, యేసుక్రీస్తు వారు ఇజ్రాయేల్ వాళ్ళ దగ్గరికే శిష్యులను పంపించాడండి. ఎలా పంపించాడు? వాళ్ళకి శిష్యులకి యేసుక్రీస్తు వారు కొన్ని వరాలు ఇచ్చాడు, స్వస్థతలు అద్భుత కార్యాలు చేసి వరాలు ఇచ్చాడు. ఇచ్చి శిష్యుల దగ్గరికి పంపించాడు. పంపించే సందర్భంలో వాళ్ళు సంచి కానీ లేకపోతే చెప్పులు కానీ ఏవైతున్నాయో ఇలాంటి ఏం తీసుకొని వెళ్ళబాకండి, మీరు ఎక్కడికి వెళ్తారో అక్కడ వాళ్ళే మీకు భోజనాలు పెడతారు, కాబట్టి మీరు ఏం తీసుకెళ్ళక్కర్లేదని చెప్పాడండి. మరి ఇదే సందర్భాలను మనం ఇలాగే చెప్పాడు కదా యేసుక్రీస్తు వారు. మరి ఇదే యేసుక్రీస్తు వారు మరో సందర్భం చూడండి, మరో సందర్భంలో ఏం చెప్పాడు చూడండి. లూకా సువార్త 22వ అధ్యాయం 35వ వచనం చూస్తే, మరియు ఆయన సంచియు జూలియు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువ ఆయన అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదంటారు. అందుకు ఆయన ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జూలియు తీసుకుని పోవాలను, కత్తి లేని వాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొనవలెను అని అండి. ఫస్ట్ సారి ఏం చెప్పాడండి యేసుక్రీస్తు వారు? మీరు ఏమి తీసుకుని వెళ్ళొద్దు అని చెప్పాడు మత్తయి సువార్త 10లో 10:9లో. కానీ అదే యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు తర్వాత?
మీరు అవన్నీ తీసుకొని వెళ్ళండి అని చెప్పాడండి. మరి ఫస్ట్ సందర్భాల్లో తీసుకొని వెళ్ళలేదు, తీసుకొని వెళ్ళొద్దు అని చెప్పిన వచనాలు పట్టుకొని BIBLE ని అలాగే నమ్మకూడదండి. మొదటి సందర్భంలో తీసుకుని వెళ్ళొద్దు అని చెప్పాడు, రెండో సందర్భంలో తీసుకొని వెళ్ళమని చెప్పాడండి. ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది, కత్తి కొనుక్కోమన్నాడు కదా అండి. కత్తిని మర్డర్ చేయటం కాదండి, కత్తి అవసరాల కొరకు. వీళ్ళు ఇక్కడ సందర్భం ఏంటి, వాళ్ళు బ్రతకటం కోసం ఏదైతే అవసరమో అవి తీసుకోమని చెప్పాడు. ఆ బ్రతకటానికి అవసరం కాన్సెప్ట్ కత్తి. ఇజ్రాయెల్లో కత్తి ద్వారా వాళ్ళు మార్గం మార్గం ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి ఏదైనా జంతువులు ఎదురుపడ్డా, లేకపోతే ఏదైనా కావాల్సిన కోసుకు తినాలని ఏదైనా సరే కత్తి అవసరం కోసం మాత్రమే. అదే యేసుక్రీస్తు వారు ఏమన్నాడు, మత్తయి సువార్త 26 అధ్యాయం 52 వచనం కనుక చూస్తే, యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తితోనే నశిస్తారు. చంపాలని ఉద్దేశం చేత, ఎవరికైనా హాని చేయాలి అనే ఉద్దేశం చేత కత్తి తీసుకుంటే కనుక ఖచ్చితంగా అది తప్పు అని BIBLE చెప్తా ఉంది. ఈ సందర్భాలు మొత్తం మొదలకి ఇది కూడా జవాబు చెప్పేశాను అనమాట. సరే, యేసుక్రీస్తు వారు మొదటి సందర్భంలో ఏం చెప్పాడండి, ఏమి తీసుకుని వెళ్ళొద్దని చెప్పాడు. రెండో సందర్భంలో అన్ని తీసుకుని వెళ్ళండి అని చెప్పాడు. కాబట్టి రెండు సందర్భాలు BIBLEలో ఒక సందర్భాన్ని చూసి మనం ఎప్పుడు కూడా తప్పుగా అనుకోకూడదు. సరే, మొదటి సందర్భంలో ఇజ్రాయేల్ వంశంలోని నశించిన గొర్రెల వద్దకే పొమ్మన్నాడు కదా. యా, అదే యేసుక్రీస్తు వారు తర్వాత ఏం చెప్పాడు చూసే ముందు ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చూడాలి. యేసుక్రీస్తు వారు స్వస్థత వరం, కృపవరాలు ఇచ్చాడండి, ఇచ్చి పంపించాడండి. పంపిస్తే వీళ్ళు ఏం చేశారు, ఫెయిల్ అయ్యారండి. చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయం, ఇందాక చూసింది మత్తయి సువార్త 10వ అధ్యాయం, అన్ని ఇచ్చి పంపించాడండి. కానీ వీళ్ళు ఫెయిల్ అయ్యారండి. ఫెయిల్ అయితే చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయం 16వ వచనం, నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పాను. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీతో నేను ఎంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పాను. చూసారా, యేసుక్రీస్తు వారు ఆ వరాలు ఇచ్చి పంపించినప్పుడు కూడా ఆ వరాల్ని ఎలా వాడాలో, ఆ వరాల్ని సద్వినియోగం చేసుకోవడం వాళ్ళ చేత కాలేదండి. ఆ వరాల్ని విశ్వాసంతో వాళ్ళు ఆ వరాల్ని ప్రయోగించడం విషయంలో లేకపోతే సక్సెస్ అవ్వలేదండి. వాళ్ళకి అన్ని వరాలు ఇచ్చాడండి, దెయ్యాలు వెలగొట్టే వరం, స్వస్థపరిచే వరం, రోగులను స్వస్థపరిచే వరం అన్ని ఇచ్చాడండి. కానీ వాళ్ళు ఆ వరాలని యూజ్ చేసే విషయంలో ఫెయిల్ అయినప్పుడు యేసుక్రీస్తు వారు వాళ్ళు గద్దించాడు అని కనపడతా ఉందండి. తర్వాత సరే, యేసుక్రీస్తు వారి గురించి ఈ సందర్భాలు ఎందుకు చెప్పాను, జాగ్రత్తగా వినండి, చెప్తానండి. తర్వాత యోహాను సువార్త 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయం 21 వచనం, అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుచున్నాడు. యేసుక్రీస్తు వారు పంపిన సందర్భాలు రెండండి. యేసుక్రీస్తు వారు ఒక మొదటి సందర్భంలో యేసుక్రీస్తు వారి శిష్యుల్ని ఇజ్రాయేల్ వద్దకే పంపించాడు. రెండో సందర్భం కూడా ఉందండి KIRANAASTHRAM గారు, రెండో సందర్భం కూడా ఉంది. యేసుక్రీస్తు మొదటి సందర్భంలో ఆహారానికి సంబంధించిన విషయాలు ఏవి కూడా తీసుకుని వెళ్ళొద్దు అని చెప్పాడు మొదటి సందర్భంలో. రెండో సందర్భంలో అన్ని తీసుకుని వెళ్ళండి అని రెండో సందర్భంలో చెప్పాడు. అలాగే యేసుక్రీస్తు మొదటి సందర్భంలో ఇజ్రాయేల్ వద్దకే వెళ్ళండి అని చెప్పాడు. కానీ అదే యేసుక్రీస్తు వారు రెండో సందర్భం పంపించినప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పినటువంటి యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుచున్నాను. తండ్రి ఎలా పంపించాడంట? తండ్రి యేసుక్రీస్తు వారిని లోకంలోకి ఎలా పంపించాడంటే చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారుడుగా లేక జననైతిక కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వసించి ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించినట్టు పంపించాడు, మనకి ఇచ్చాడని అర్థం. అంటే యేసుక్రీస్తు వారిని తండ్రి ఎలా పంపించాడు? లోకములో ఆయన యందు విశ్వాసం ఉంచి వాళ్ళందరూ రక్షణ పొందేలాగా, యేసుక్రీస్తు వారిని ఎవరైతే విశ్వాసం, యేసుక్రీస్తు వారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళంతా కూడా రక్షణ పొందేలాగా తండ్రి కుమారుని పంపించాడండి. ఆ ప్రకారంగా యేసుక్రీస్తు వారు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అంటే యేసుక్రీస్తు వారిని దేవుడు లోకములో పంపించినట్లుగా ఇప్పుడు శిష్యుల్ని యేసుక్రీస్తు వారు లోకంలోకి పంపిస్తున్నాడు, లోకంలోకి పంపిస్తున్నాడు అన్నది. లోకం అంటే వీళ్ళు ఏమంటారు? కేవలం ఇజ్రాయెల్ అండి, ఇజ్రాయెల్ అని అంటే కొన్ని వచనాలు చూపించారండి. యా చూద్దాం లోకం అంటే ఏంటో. మరి ఇక్కడ యేసుక్రీస్తు వారు కేవలం ఇజ్రాయెల్ వరకే పంపించాడా అంటే కాదండి. తండ్రి ఎలా పంపించాడు కుమారుని, అలాగే యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని మళ్ళీ రెండో సందర్భంలో పంపించాడు. మొదటి సందర్భంలో కేవలం ఇజ్రాయెల్ వద్దకే పంపించాడు. రెండో సందర్భంలో యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని లోకంలోకి పంపించాడు. సో యేసుక్రీస్తు వారు ఎలా అయితే లోకంలోకి వచ్చాడో అలాగే శిష్యుల్ని లోకంలోకి పంపించాడు. లోకం అంటే ఏంటో ఇప్పుడు చూద్దామండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను, కేవలం ఇజ్రాయెల్ కాదండి, సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిసం ఇచ్చుచు నేను ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతున్నా వాటి అన్నిటిని వాళ్ళు తెలుసుకోవాలని గైకొనాలని చెప్తున్నానని చెప్పి పంపించాడు. లోకంలో సమస్త జనులకు ఎద్దుకు పంపించాడండి యేసుక్రీస్తు వారి శిష్యుల్ని. ఆ సమస్త జనులు అంటే కూడా ఇజ్రాయేల్ అండి, కేవలం వాళ్ళేనండి కూడా మాట్లాడతారు వీళ్ళు. కాబట్టి మళ్ళీ మనం ఇంకా మంచి వచనాలు చూపించాలండి వీళ్ళకి. తర్వాత లూకా సువార్త 24వ అధ్యాయం 17-47 వచనం, యెరూషలేము మొదలుకొని, జాగ్రత్త ఉండాలి, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడినని వ్రాయబడినది. అంటే యెరూషలేము మొదలుకొని, కేవలం యెరూషలేము పట్టణమే కాదండి. వీళ్ళు అంటారు కేవలం యెరూషలేము పట్టణం, ఇజ్రాయెల్ పట్టణం, ఇజ్రాయెల్ దేశం వరకే యేసుక్రీస్తు సువార్త అంటారు. కాదండి, యెరూషలేము పట్టణం మొదలుకొని సమస్త జనులు యెరూషలేము పట్టణంలో స్టార్ట్ చేసి మొత్తం అంతటా కూడా ప్రకటన చేయాలి అనేది కాన్సెప్ట్ మనకి లూకా సువార్త 24:47లో ఉందండి. తర్వాత ఇంకోటి మళ్ళీ యేసుక్రీస్తు వారు ఎక్కడెక్కడ పంపించాడంటే మార్కు సువార్త 16:15, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అన్నాడండి. కేవలం ఇజ్రాయెల్ కోసమే కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోసమే కాదు, సర్వ సృష్టికి, సర్వలోకముకి అన్నాడండి. కాబట్టి లోకం అంటే వీళ్ళు అక్కడక్కడ అనుకుంటున్నారు కాబట్టి సర్వ సృష్టికి అని చెప్పాడండి. వీళ్ళకి బాగా అర్థమయ్యేలాగా, కళ్ళు అదే చెవులు బాగా అర్థమయ్యేలాగా, కళ్ళుకు బాగా కనపడేలాగా, మనసుకు బాగా అర్థమయ్యేలాగా సర్వ సృష్టికి అని చెప్పాడండి. తర్వాత ఇంకా బాగా చెప్పాడండి అపోస్తలుల కార్యం 1వ అధ్యాయం 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు. చూడండి, వీళ్ళు కేవలం యెరూషలేం పట్టణం అనుకున్నారండి. యెరూషలేం పట్టణము, యూదయ పట్టణము, సమరయ అన్యుల పట్టణం, సమరయ పట్టణము, అలా దేశమంతటా, ఆ దేశం అంతటా ఇజ్రాయెల్ దేశం మొత్తం, అలాగే బూదిగంతముల వరకు. బూదిగంతములు అంటే కేవలం ఇజ్రాయెల్ పట్టణం వస్తుందండి? బూదిగంతం అంటే కేవలం ఇజ్రాయెల్ పట్టణం వస్తుందా? బూదిగంతం అంటే ఇజ్రాయెల్ పట్టణం కాకుండా భూమిలో ఉన్నటువంటి ఆ సర్వ ప్రపంచంలో సర్వలోకం, సర్వ సృష్టి, ఇవన్నీ సమస్త జనులు, ఇవన్నీ వచనాలు ఉన్నాయండి. బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందని వారితో చెప్పాను. అదే ఆదికాండం 12:13లో సమస్త వంశములకు ఆశీర్వాదకరంగా అబ్రహాముని దీవించాడు. అదే ఉద్దేశం అండి. అదే ఉద్దేశం యేసుక్రీస్తు ద్వారా నెరవేర్చి పంపించాడండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమయ్యేలా కొంచెం చెప్తానండి. నశించిన ఇజ్రాయేల్ వద్దకే మిమ్మల్ని పంపిస్తున్నాను అని యేసుక్రీస్తు వారి శిష్యుల్ని పంపించాడు కదా అంటారు. అది మొదటి సందర్భం. రెండో సందర్భం వచ్చేసరికి యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మనిచ్చి మీరు తండ్రి నన్ను ఎలా అయితే పంపించాడో అలాగే మిమ్మల్ని పంపిస్తున్నాను అన్నాడు. తండ్రి యేసుక్రీస్తు వారిని లోకములోకి పంపించాడండి. ఆయన పరలోకంలో ఉన్నటువంటి తండ్రి లోకములో కంటే భూమి మీదకి పంపించాడు. ఎందుకు పంపించాడు? యేసుక్రీస్తు వారిని విశ్వసించిన వాళ్ళందరూ రక్షణ పొందేలాగా లోకములో కంటే భూమి మీదకి పంపించాడు అర్థం. అలాగే యేసుక్రీస్తు వారి శిష్యులను కూడా భూమి మీద ఉన్నటువంటి అందరి దగ్గరికి పంపిస్తున్నాడు అనేది అక్కడ అర్థం స్పష్టంగా వస్తుందండి. తండ్రి నన్ను ఎలా అయితే పంపించాడో అలాగే మిమ్మల్ని ఇప్పుడు నేను పంపిస్తున్నా పరిశుద్ధాత్మనిచ్చి అని రెండో సందర్భం చెప్పాడండి. మొదటి సందర్భంలో కేవలం యేసుక్రీస్తు వారు ఇజ్రాయేల్ వద్దకే వెళ్ళమని చెప్పాడు. ఎందుకన్నాడు అంటే యేసుక్రీస్తు వారి శిష్యులకి కొన్ని వరాలు ఇచ్చాడండి. ఆ వరాలు ఇచ్చినప్పుడు ఆ వరాల్ని ఆ వాడటం నేర్పించాడండి. ఆ వరాలు తీసుకుని శిష్యులు యూదులకు సంబంధించిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫెయిల్ అవుతారండి. ఫెయిల్ అయినప్పుడు మీరు ఎందుకు ఇలా ఫెయిల్ అయ్యారని వాళ్ళు ఎలాగ వరాలు ఉపయోగించుకోవాలి, ఉపవాసాలు చేయాలి వీళ్ళు అనేది నేర్పిస్తూ శిష్యులకి నేర్పించాడు గురువుగా యేసుక్రీస్తు వారు. ఇది ఎందుకు చేశాడంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం ఒక స్టూడెంట్ని, ఒక టీచర్గా ఒక స్టూడెంట్ని ట్రైనింగ్ అయిన తర్వాత ముందు వాళ్ళల్లో వాళ్ళకే డెమో పెడతామండి. వాళ్ళల్లో వాళ్ళే డిస్కషన్ చేసుకునేలాగా, వాళ్ళల్లో వాళ్ళే ఆర్గ్యుమెంట్ చేసుకునేలాగా, వాళ్ళల్లో వాళ్ళే తమ ప్రాక్టికల్స్ ని తమ వాళ్ళ సోదరులకి, తమ తెలిసిన వాళ్ళకి దాన్ని చేసి చూపించేలాగా ముందు ఒక స్టేజ్ మీదకి ఎక్కించేటప్పుడు, పబ్లిక్ స్టేజ్ ఎక్కించే ముందు డెమోగా ఒక క్లాస్ రూమ్ లోనో లేకపోతే ఇంటిలోనో లేకపోతే తనకు తెలిసిన వ్యక్తుల మధ్యలో మాత్రమే దాన్ని ప్రాక్టీస్ చేపిస్తారండి. ప్రాక్టీస్ చేపిస్తారు. ప్రాక్టీస్ చేయించినప్పుడు ఏమవుద్ది, ఏదైనా ఫెయిల్యూర్స్ ఉంటే కనుక అక్కడ ఫెయిల్యూర్ అయితే నేర్చుకుంటారని. అలా యేసుక్రీస్తు వారు తన శిష్యులకి కొన్ని వరాలు ఇచ్చిన తర్వాత ఆ వరాలని తన సోదరుల మధ్యలో, తన యూదుల మధ్యలో ఎవరైతే ఉన్నారో ఆ యూదుల మధ్యలో ఉపయోగించి యేసుక్రీస్తు వారి యొక్క సువార్త చెప్పండి అనేది పంపించాడండి. అయితే వాళ్ళు ఫెయిల్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారో అనే విషయాన్ని మళ్ళీ నేర్పిస్తూ మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారని వాళ్ళకి నేర్పి వాళ్ళు అడిగారండి, మేము ఎందుకు ఆ వ్యక్తిని స్వస్థపరచలేకపోయామంటే మీరు ఉపవాసం చేయాలి, మీరు ఉపవాసం చేయాలి, విశ్వాసం బలంగా ఉండాలి, మీకు ఇలాంటి అల్ప విశ్వాసం పనికిరాదు అని చెప్పి యేసుక్రీస్తు వారు గద్దిస్తూ వాళ్ళకి ఉపవాసం గురించినటువంటి చాప్టర్ కూడా నేర్పించాడండి. ఇది ఎందుకు అయింది? ఫెయిలియర్ కాబట్టి. ఈ ఫెయిల్యూర్ అనేది సొంత జనుల మధ్యలో జరిగిందండి. అది అక్కడున్న వాళ్ళ వరకు మాత్రమే జరిగిందండి. ఎందుకంటే ఇంకా యేసుక్రీస్తు వారు వాళ్ళతో పాటు ఉన్నాడు, ఆయన ఇంకా మరణించాల్సి ఉంది, యేసుక్రీస్తుతో పాటు వాళ్ళ శిష్యులు కూడా ఉండాలి కాబట్టి ముందు దగ్గరగా ఉన్న ప్రాంతంలో పంపించాడండి. తర్వాత వాళ్ళ లోటుపాట్లు కూడా వాళ్ళకి తెలియజేశాడండి. ఇది మొదటి సందర్భం. రెండో సందర్భం, యేసుక్రీస్తు వారు నేను మీ మధ్య ఉండను అని చెప్తాడు యోహాను సువార్త. నేను మీ మధ్య ఉండను, నేను మరణించబోతున్నాను, తిరిగి లెగుస్తాను, ఇక మీతో ఉండను, నేను ఉండను కాబట్టి ఇప్పుడు నేను ఉండను, అయితే ఇక మీరు లోకంలోకి వెళ్ళాలి. తండ్రి నన్ను ఎలా అయితే లోకంలో పంపించాడు, తండ్రి ఎలా అయితే నన్ను పంపించాడో అలా మిమ్మల్ని పంపిస్తున్నా అన్నాడు. చెప్పిన యేసుక్రీస్తు వారు ఇక మత్తయి సువార్త ఎండింగ్కి వస్తే సమస్త జనులు శిష్యులుగా చేయండి అంటే, సమస్త జనులు అంటే ఇజ్రాయెల్ వర్గం కోసమే కాదు, ఎందుకంటే యూదయ దేశము, అలాగే యెరూషలేము, యూదయ సమరయ దేశములు అందంతటా ప్రకటించినాడు. అంటే కేవలం అక్కడ పట్టణం వరకు, యెరూషలేము ప్రాంతం వరకు ఇజ్రాయెల్ వరకు మాత్రమే కాదు, అన్యులు, సమరయులు అంటే అన్యులకు కూడా ప్రకటించండి అని చెప్పి మొత్తం చెప్పాడండి యేసుక్రీస్తు వారు. అదే యేసుక్రీస్తు వారు అపోస్తుల కార్యక్రమం వచ్చేసరికి భూదిగంతముల వరకు చెప్పండి అన్నాడండి. మార్కు సువార్త ఎండింగ్కి వచ్చేసరికి సర్వ సృష్టికి చెప్పండి అన్నాడండి. కాబట్టి యేసుక్రీస్తు వారు మొదటి సందర్భంలో చెప్పినటువంటి వచనాన్ని పట్టుకొని అంతవరకే తీసుకొని ఆ ఒక్క వచనాన్ని తీసుకొని యేసుక్రీస్తు వారు ఇజ్రాయెల్ వరకు వాళ్ళ వరకే పంపించాడు అని చెప్పి ఆ కేవలం వక్రీకరించడం కోసం చెప్తున్నారండి. ఎందుకంటే అంటే వీళ్ళకి తెలుసు అండి, వీళ్ళకి BIBLE బాగా తెలుసు, అయినప్పుడు కూడా కావాలని చేస్తారండి, ఇలాగా కావాలని చేస్తారండి. కాబట్టి ఇది విషయం అండి. తర్వాత.